నమస్తే, welcome to my channel. ఈరోజు మన క్లాస్ 5లో మన ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలా కేర్ఫుల్గా చూడండి. మనకి ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కుదిరితే మనకు ఆల్మోస్ట్ బ్లౌజ్ కుదిరినట్టే. కాబట్టి ఇంట్రెస్ట్గా చూడండి. ఒకసారి చూస్తే అర్థం కాకపోతే నెక్స్ట్ టైం రివైండ్ చేసుకొని చూసుకోండి, ఓకేనా?
Let us start video.
ఇట్లా మనం ఈ ఫ్రంట్ పార్ట్లో మనం ఆల్రెడీ దీన్ని 3 పార్ట్స్గా డివైడ్ చేసుకొని మనం ఇక్కడ పార్ట్ దగ్గర మనం డాట్ పెట్టేసుకుంటాం కదా, డాట్ పెట్టుకున్న కాడ నుంచి ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని ఇట్లా మనం ట్రయాంగిల్ షేప్లో, అంటే ఇక్కడ వెడల్పుగా రావాలి, ఇక్కడ సన్నగా రావాలి, అలా వేసుకోవాలన్నమాట. కొంచెం పెట్టాడించుకొని ఇట్లా పైకి ఇట్లా సన్నగా రావాలి, ట్రయాంగిల్ షేప్లో ఇలా తెచ్చేసి ఇలా కొంచెం దారం వదిలేసేయండి. నెక్స్ట్ దీనికి ఆపోజిట్గా ఇలా, దీని ఆపోజిట్గా ఇలా తీసుకొని ఇలా ఇక్కడ సన్నగా రావాలి. ఈ సన్నగా కొంచెం పట్టించి ఇది కూడా సన్నగా తీసుకురండి. వస్తూ వస్తూ ఉండగా సన్నగా ఇలా తీసుకురండి, ఇలా వదిలేసేయండి. ఇది కొంచెం ఇది చూసారు కదా ఎంత సన్నగా వేసానో, ఇలా రాను రాను ఇలా సన్నగా వచ్చేసేయాలి. తర్వాత దీని మిడిల్లో నుంచి ఇట్లా ఇక్కడ 3 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. 2 పార్ట్స్ ఏం పైకి ఉండాలి, ఒక పార్ట్ ఏం కిందకుండి ఒక డాట్ ఇక్కడ ఇట్లా టక్ ఇచ్చుకోండి. మీకు ఇది తెలియకపోతే కటింగ్ వీడియో ఉంది, దాంట్లో చూసి నేర్చుకోండి. ఇది కూడా ఇలానే సన్నగా రావాలి. ఇలా వస్తేనే మనకి ఇంత మంచిగా షేప్ అనేది వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, ఇట్లా ఎత్తుకొని ఉంటుంది. ఇలా మాకు వద్దు, ఇలా ఎత్తుగా ఉండకూడదు అనుకుంటే కొంచెం తగ్గించుకొని డాట్ తగ్గించుకొని వేసుకోండి. మీకు అప్పుడు ఇట్లా ఇలా ఉంటుంది. మనకి ఇలా ఉండాలి కావాలి, ఇట్లా వేసా అనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ లైనింగ్ వేసేటప్పుడు ఎప్పుడైనా ఫస్ట్ ఇది పెట్టుకోవాలి. మనం మెయిన్ క్లాత్ పెట్టుకున్న తర్వాతకి కింద నుంచి మనం లైనింగ్ క్లాత్ పెట్టుకున్న తర్వాత ఇలా ఇంకొకటి తీసుకుంటే మధ్యలో ఒకటి పెట్టేసుకున్నాం అనుకో సరిపోతుంది. చూసింది అర్థమైంది కదా? మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్, కింద నుంచి లైనింగ్ క్లాత్, ఇలా అన్నీ సరి చేసుకొని ఇట్లా మిషన్ మీద పెట్టేసుకొని అన్నీ పడుతున్నాయని చూసుకోవాలి. అన్నీ సరి చేసుకుంటూ ఇట్లా జాగ్రత్తగా అన్నీ మనం పెట్టిన అన్నీ పడేటట్టుగా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మనం వేసిన డాట్ని ఇలా ఫోల్డ్ చేయాలి. ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇలా ఫోల్డ్ చేయాలి, పైకి అనేసి ఫోల్డ్ చేసి ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇట్లా అనుకొని ఇలా వేసేయాలి.
ఇట్లా సరి చేసుకుంటూ వేస్తే మంచిగా నీట్గా వస్తుంది అన్నమాట మనకి. ఇక్కడి నుంచి ఒకేసారి బారుగా వేయాలని ఏం లేదు, మనకి నీట్గా రావడం ముఖ్యం కాబట్టి సరి చేసుకుంటూ వేసుకుంటే నీట్గా వస్తుంది. మనం ఎందుకంటే ఇక్కడ రౌండ్గా తీస్తాం కదా, బార్ మీద అయితే ఒకేసారి వేసేసుకోవచ్చు. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఇక్కడ చూడండి, ఇది ఎక్స్ట్రా ఉంది కదా, ఇది కట్ చేస్తాను నేను. ఇట్లా గోరుతో ఇట్లా అన్నామనుకోండి నీట్గా ఉంటుంది. ఇలా వేసేసాం కదా, దీన్ని కూడా ఇట్లా గోరుతో అంటే ఇట్లా పట్టుకొని దీని మీద ఒక కుట్టేద్దాం, చక్కగా అనిగినట్టు ఉంటుంది. ఇట్లా లాక్కుంటూ వేస్తే కరెక్ట్గా దాని మీద పడిద్ది. ఇట్లా అంటుంటే ఇట్లా కరెక్ట్గా దాని మీద వచ్చి పడుద్ది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇది ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రాను కూడా కట్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, మెయిన్ క్లాత్ కూడా ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఇట్లా టర్న్ చేసుకొని బ్యాక్ సైడ్ నుంచి ఏమన్నా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇలా ఇది ఉంది కదా, దీన్ని ఇలా అనేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకొని ఇది ఉంది కదా, ఇది కనపడుతుంది కానీ మనం కుట్టిన ఖర్చులు దాన్ని ఇలా ఇలా పెట్టేసుకోవాలి. మనం రౌండ్ చేసింది అనేది ఈ కుట్టులో పడుకోకుండా దీన్ని కుట్టు వేసుకోవాలి. ఒకవేళ మీకు డౌట్ వచ్చిందనుకోండి, దీన్ని ఇలా నెట్టేసి ఇలా తీసుకొచ్చుకొని దీన్ని ఇలా సరి చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా తీసుకోవాలి. ఇలా దీన్ని బయటికి తీసేసుకోవాలి. ఇలా బయటికి తీసుకుంటే ఇలా వచ్చేస్తుంది మొత్తం. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఇలా ఇట్లా సర్దుకొని ఇక్కడి నుంచి కొంచెం ఇలా సర్దుకొని మంచిగా నీట్గా ముడతలు లేకుండా సర్దుకొని ఇక్కడి నుంచి మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఇట్లా ఇట్లా సర్దుకుంటూ ఇట్లా వేసుకుంటే నీట్గా ఉంటుంది అన్నమాట. ఇట్లా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంకోటి కూడా మనం ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలానే ఇంకోటి కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా వేయటం వల్ల ఏంటంటే ఇక్కడ మనకి ఏం ఖర్చులు ఏం కనిపించవు, నీట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. అలాగే ఇంకొకటి కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనం వేసుకునేటప్పుడే చూసుకోవాలి, ఈ రెండు ఒకే సైడ్ వస్తున్నాయా రావట్లేదా అని చూసుకొని మరీ వేసుకోవాలి. అలా వేయకపోతే ఇలా వస్తుంది అనమాట. ఒకటి ఇలా ఒకటి ఇలా వస్తే ఆపోజిట్గా వస్తాయి. అప్పుడు మళ్ళీ మనకి డబల్ పని అవుతుంది. అందుకనే మనం వేసేటప్పుడు ముందే ఈ రెండు ఒకే వైపు వచ్చేటట్టు, అంటే మెడలు ఒకే వైపుకి వచ్చేటట్టు చూసుకొని లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక సైడ్ ఉక్సులు పట్టి ఒక సైడ్ కాజాలు పట్టి వేసేస్తాను.
ఫ్రెండ్స్, ఎలా కుదిరిందో నీట్గా ఎంత బాగుందో. మీరు కూడా ఈ వీడియో చూస్తే ఇలానే కుడతారని ఆశిస్తున్నాను. మీకు ఎలా అర్థమైందో మీరు కామెంట్ చేయండి నాకు. Please subscribe my channel. Okay friends, మీరు ట్రై చేయండి, మాకు కామెంట్ చేయండి. Don't miss video. ఒకసారి చూస్తే అర్థం కాకపోతే నెక్స్ట్ మళ్ళీ ఇంకోసారి రివైండ్ చేసుకొని చూసుకొని మీరు కుట్టాలి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయాలి.